అందరికీ నమస్కారం. చాలామందికి కంటి సమస్యలు ఉంటాయి. ఇప్పుడు చాలా పిల్లల్లో కూడా ప్రాబ్లం ఉంది. కానీ ఏంటంటే మనం పెద్దవాళ్ళ గురించి చెప్పుకుందాం, అది పిల్లలకి కాదు. కానీ నేను చెప్పేది ఇప్పుడు ఈ ఫార్ములా మాత్రం, ఈ చిట్కా మాత్రం కొంచెం పెద్ద వయసు వారికి, 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి మాత్రమే ఈ చిట్కా పనిచేస్తుంది. కంటి సమస్యలో ప్రధానంగా కళ్ళు ఎరిపెక్కడం కానీ, కంటి పొరలు ప్రధానంగా కంటి పొరలు, శుక్లాలు ఉన్నవారికి మీరు ఏదైనా వైద్యాలు చేసుకుంటే చేసుకోండి, ఇబ్బంది లేదు. దాంతో పాటు మీరు ఏదైనా ఐ డ్రాప్స్ వాడుకుంటున్నా వాడుకోండి, అది ఇబ్బందులు ఏం లేవు. సో ఇది గిరిజనులు ఎలా వాడతారో చెప్తాను నేను. గిరిజనులు ఇప్పటికీ వాడుతున్నారు. నేలతాడి గడ్డలు తెచ్చుకుంటారు. నేలతాడి గడ్డ తెచ్చి ఎండబెట్టేసుకుని, ఎండబెట్టిన గడ్డని పాలేసి అరగదీస్తారు. పాలలో అరగదీస్తారు. అరగదీస్తే గంధం వస్తుంది. ఆ గంధం కాటుకలా పెట్టుకుంటారు నైట్. ఇలా కాటుకలా రెప్పలకే, కంటి లోపల కాదు, కాటుక ఎక్కడ పెడతాం, కంటి రెప్పకి ఇలా లాగి ఈ రెప్పకి పెడతాం. అలా కింద రెప్పకి మాత్రమే పెట్టాలి, పై రెప్ప పెట్టక్కర్లేదు. కింద రెప్పకి మాత్రమే పెట్టుకుంటే ఓ 40 రోజులు, నెల, 2 నెలలు పెట్టుకుంటే కంటి పొరలు కరుగుతాయి అని చెప్తారన్నమాట వాళ్ళు. అలా పోయినవి ఉన్నాయి, అలా పెట్టుకోవచ్చు, చల్లగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ ఏమైనా మంట అనిపిస్తే మాత్రం పెట్టకండి, అది మీకు పడలేదని అర్థం. దీనివల్ల ఏమీ సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. ఎందుకంటే పాలల్లో మాత్రం అరగదీయాలి. మీరు పాలు అయితేనేమి ఏదో నీళ్ళలో అరగదీసి పెడితే అవ్వదు, పాలతో అరగదీస్తేనే ఇది కాటుకలా పనిచేస్తుంది, చల్లగా ఉంటుంది, ఇబ్బంది పెట్టదు. అలా ట్రై చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఏమన్నా కొంచెం మంట అనిపిస్తే పెట్టడం మానేయండి అంతే, అంతే తప్ప పెట్టు ఆ కంటి పొరలు అయ్యి ఆపరేషన్ లేకుండా పోతాయి. నమస్కారం.